ఓం నమః శివాయ. సర్వేశ్వర శతకం అరవై ఏడవ పద్యం నుంచి. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీ గురుభ్యోం నమః. ఓం గం గణపతయే నమః. అనుబద్ధేంద్రియ భూతవర్గము యమాద్యష్టాంగ మంత్రోరూపా సాధన ఉచ్చాటన చేసి పాపి గురు సద్వాక్య ప్రకాశోత్తమాంజన దృష్టిం పరికించి ఏర్పరిచి వాంఛన్ గోరి సాధించి చేకొను చిన్మూర్తికి గాని భక్తిని దిగిల్కొందెందు సర్వేశ్వరా. అనుబద్ధేంద్రియ భూతవర్గము యమాద్యష్టాంగ మంత్రోరూపా సాధన ఉచ్చాటన చేసి పాపి గురు సద్వాక్య ప్రకాశోత్తమాంజన దృష్టిం పరికించి ఏర్పరిచి వాంఛన్ గోరి సాధించి చేకొను చిన్మూర్తికి గాని భక్తినిధి కీల్కొందెందు సర్వేశ్వరా. సర్వేశ్వర, యమ నియమ ఆసనాది అష్టాంగాల చేత మంత్రాల చేత గొప్ప సాధన చేసి మన వెంట కట్టబడిన ఇంద్రియాలనే భూతాలను ఊడబెరికి పాపి గురువు యొక్క సద్వాక్యాల తేజస్సునే కాటుకగా పెట్టుకున్న దృష్టితో చూసి సృష్టీకరించుకొని తీవ్ర వాంఛలతో కావాలనుకొని సాధించి గ్రహించే చిన్మూర్తికి కానీ భక్తి అనే నిధి లభించదు. ఇక అష్టాంగ యోగాలలో యమ నియమ ఆసన ప్రాణాయామ ప్రత్యాహార ధారణ ధ్యాన సమాధి ఇవి ఉన్నాయి. అయితే ఈ ఎనిమిదికి కూడా మూలమైంది మాత్రం భక్తి అని చెప్తున్నాడు. ఈ అష్టాంగ యోగాన్ని రాజయోగం అంటారు. ఈ ఎనిమిదింటిలో యమ నియమ ఆసన ప్రాణాయామాలు బహిర్క్రమ శిక్షణకు చెందినవి. ఈ నాలుగు ముఖ్యంగా ప్రాణాయామం తక్కిన ప్రత్యాహార ధారణ ధ్యాన సమాధులకు ఉపకరిస్తవి. తర్వాతివైన ఈ నాలుగు మనస్సు మానసాతీత భూమికలకు సంబంధించినది. అయితే వీటిలో ఎక్కడ భక్తి ప్రసక్తి స్పష్ట రీతిలో లేదు. భక్తి అంటే భగవంతునిపై ప్రేమ. అట్లాంటి ప్రేమ పర్యాయవాచి అయిన భక్తియే ఈ అన్ని సాధనలకు పరమార్థం. ఎన్ని యోగాలు చేసినప్పటికీ కూడా శివుడిపైన ప్రేమ భక్తి అనేది లేకపోతే ఆ యోగాల ఫలితం సున్నా అని చెప్తున్నాడు ఇక్కడ. కనకంబందు గనీభవించిన కళంకం బెల్ల సువ్యక్తిగా అనలాస్యంబున గ్రాగిపోవు గతి జీవాత్మన్ ప్రవేశించి చేకొని వర్తించిన దుర్మలత్రయ పరిక్షోభంబు నీ భక్తి చేతను బాపంబడుగాని వేరొకటి చేతంబోదు సర్వేశ్వరా. కనకంబందు గనీభవించిన కలంకం బెల్ల సువ్యక్తిగా అనలాస్యంబునగ్రాగిపోవు గతి జీవాత్మం ప్రవేశించి చేకొని వర్తించిన దుర్మలత్రయ పరిక్షోభంబు నీ భక్తి చేతను పాపంబడుగాని వేరొకటి చేతంబోదు సర్వేశ్వరా. సర్వేశ్వర, బంగారంలో గడ్డకట్టి ఉన్న మాలిన్యం అగ్ని వల్లనే ఎట్లా అయితే కరిగిపోతుందో, జీవాత్మలో ప్రవేశించే మలినత్రయం కూడా కేవలం శివభక్తి చేతనే పోతుంది తప్ప మరొక దాని చేత పోదు అంటూ ఉన్నాడు. అమరంగా గురుమంత్ర కార్ముకమునందాత్మాస్త్రమష్టాంగయోగ మహాముష్టి వివేకియేయుటయు తత్కాండం భజాండాది తత్వములెల్లన్బడి గృచ్చి పారిభవ దుద్యల్ సూక్ష్మ కైవల్య లక్ష్మమునందు అద్భుత శక్తితోడ గమియంగా నాటు సర్వేశ్వరా. అమరంగా గురుమంత్ర కార్ముకమునందాత్మాస్త్రమష్టాంగయోగ మహాముష్టి వివేకియేయుటయు తత్కాండం భజాండాది తత్వములెల్లన్బడి గృచ్చి పారిభవ దుత్యుల్ సూక్ష్మ కైవల్య లక్ష్మమునందద్భుత శక్తితోడ గమ్యంగా నాటు సర్వేశ్వరా. జ్ఞాని గురుమంత్రమనే విల్లునందు అష్టాంగయోగమనే పిడికిలితో ఆత్మ అనే అస్త్రాన్ని సంధించి వేయగా ఆ ఆత్మ అస్త్రం బ్రహ్మాండాది తత్వాలన్నిటినీ గుచ్చి వాటిని దాటి సూక్ష్మమైన మోక్షమనే లక్ష్యాన్ని మహా అద్భుత శక్తితో చేరుతుంది. తన రంగాయ వహిత్రమందు హృదయ స్తంభాది సంస్థానమై చనునీ ధ్యాన పటంబు నూల్కొలిపి భాస్వద్భక్తి వాతాహతిన్ వినుత జ్ఞాత పదంబు చేకొని సముద్వేగంబునన్ జీవుడి ఘన సంసార మహార్ణవంబు గడవంగా వారు సర్వేశ్వరా. తన రంగాయ వహిత్రమందు హృదయ స్తంభాభి సంస్థానమై చనునీ ధ్యాన పటంబు నూల్కొలిపి భాస్వద్భక్తి వాతాహతిన్ వినుత జ్ఞాత పతంబు చేకుని సముద్వేగంబునన్ జీవుడు ఈ ఘన సంసార మహర్ణవంబు గడవంగా వారు సర్వేశ్వరా. సర్వేశ్వర, శరీరం అనే పడవలో హృదయం అనే స్తంభంలో చక్కగా ఉన్న శివధ్యాన చిత్రాన్ని కుదిరించి ప్రకాశవంతమైన భక్తి వాయువు చేత కదిలించబడగా జ్ఞాన మార్గాన్ని స్వీకరించి ఉత్సాహంతో జీవుడు ఈ సంసార సముద్రాన్ని దాటడానికి పూడుకుంటాడు. కాబట్టి భక్తి వల్లనైనా జ్ఞానం సిద్ధించనిది మోక్షం లేదంటున్నాడు. కాబట్టి అకలంక స్థిర భక్తి ముప్పొగయ నిన్న శాంతముంజోచి పాయక పూజించు మహామహుండు భవదభ్యర్చుండగుంగాగత.
సకలేచ్ఛా విషయంబులన్ బొరయుచున్ చాపల్యతంజేయునా బకవేషార్చనలేల నిన్ను సొగయింపంజాలు సర్వేశ్వరా. అకలంక స్థిర భక్తి మున్వలగయ నిన్న స్నాంతముంజూచి పాయక పూజించు మహామహుండు భవదభ్యర్చుండగున్గాక తా సకలేచ్ఛా విషయంబులన్ పొరయుచున్ చాపల్యతం చేయునా బకవేషార్చనలేల నిన్ను సొగయింపంజాలు సర్వేశ్వరా. శివయ్య, నిష్కలంకమైన నిశ్చల భక్తి చేత పరిపక్వ స్థితికి తెచ్చి ఎడతెగకుండా నిన్ను చూసి నిరంతరం పూజించే ఘనుడు నీ చేత గౌరవింపబడతాడు. కానీ సకల లౌకిక విషయాలలో మునిగి చాపల్యంతో కొంగవేషంతో పూజలు చేస్తే అవి నిన్ను సంతృప్తి పరచగలుగుతాయా? నిజమైన భక్తి చేత శివుణ్ణి ఆరాధిస్తే శివుడికి ప్రీతి కలుగుతుంది అని చెప్తున్నాడు. సమదుత్సాహ సుఖాభిలాషలు నీ సంసార మాయా వినోదముల్ స్వర్గఫలాపవర్గఫల చిత్త భ్రాంతులు రాజ్య రాజ్య మహాకాంక్షలు నెన్ని చూడని విని సద్భక్తికత్యంత రాయములై మాటికి మాటి కడ్డుపడు గమ్యశ్రేణి సర్వేశ్వరా. సమదోత్సాహ సుఖాభిలాషులను నీ సంసార మాయా వినోదములను స్వర్గ ఫలాపవర్గఫల చిత్తభ్రాంతులను రాజ్య రాజ్య మహాకాంక్షలు నెన్ని చూడనివి నీ సద్భక్తికత్యంతరాయములై మాటి మాటి కడ్డుపడు గామ్యశ్రేణి సర్వేశ్వరా. సర్వేశ్వర, మదంతో కూడిన ఉత్సాహం, సుఖాభిలాషలు ఈ సంసారం యొక్క మాయా వినోదాలు, స్వర్గఫలం మోక్షఫలం అనే మనోభ్రాంతులు, మహారాజ్యం మీద అత్యాశలు, ఇవన్నీ నీ మీద సద్భక్తి అడ్డంకులై మాటి మాటికి అడ్డం పడేటటువంటి కామనలు. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. వినండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చాలా మహత్ భావనతో కూడినవి, మహత్ రచనతో కూడినవి. తొమ్మిది వందల సంవత్సరాల కింద రచించినటువంటి పద్యాలు. వీటిలో ఎంత భక్తి రాశాడో ఇంకా చాలా మనకు డెబ్బై మూడు పద్యాల వరకు వచ్చాము, డెబ్బై రెండు విన్నాం, ఇంకా డెబ్బై నూట నలభై రెండు పద్యాలు అందుబాటులో ఉన్నాయి మనకు. సగమైంది, ఇంకా సగములో ఇంకా ఎన్ని మంచి మంచి పద్యాలు వస్తే మీరే చూస్తూ ఉండండి. ఓం నమః శివాయ.